మనం చూసుకుంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు కానీ, కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు కానీ, వాటిని తొలగించడం కానీ, ఆపరేషన్ సర్జరీస్ చేయడంలో కూడా చాలా టెక్నిక్స్ వచ్చినాయి. ఒకప్పుడు భయపడేవాళ్ళు, ఇప్పుడు భయపడిన అవసరం లేదు. ఒక రోజులోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే స్టేజెస్కి మనం వచ్చేసాం. సో దానికి కారణం సో మెనీ టెక్నిక్స్ రావడం వల్ల. సో ఇప్పుడు ICSI అనే ఒక టెక్నిక్ వచ్చింది, దానివల్ల లాభం ఏంటంటారు?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే ICSI టెక్నిక్ అనేది ఇన్ఫర్టిలిటీలో చేసేటువంటి టెక్నిక్. ఇది ఎవరికి వాడతారు అది చూద్దాం. ఎందుకంటే పురుషుల్లో కొంతమందికి స్పర్మ్స్ బాగానే ఉండొచ్చు, కానీ కదలలేవు. స్పర్మ్ కదలకపోతే అండాన్ని చేరుకోలేదు. దాని ప్రయాణం ఎంత అంటే ఆల్మోస్ట్ ఒక రోజంతా పరిగెత్తితే 10 సెంటీమీటర్లు వెళ్ళగలుగుతుంది. అంత అంటే బాగా స్పీడ్కి వెళ్ళినా సరే అదే దాని యొక్క రేట్ ఆఫ్ ప్రోగ్రెషన్. ఇక్కడ చూద్దాం, ఒక స్పర్మ్ ఇది హెడ్ని ముందుకు పంపించడానికే ఇంత పెద్ద తోక ఉందండి. తోక 99%, హెడ్ 1%. సో నలకలాంటి తలని పెద్ద పాము లాంటి తోక కదిలిస్తుంది. అంటే దానిలో ఎక్కువ టెక్నాలజీ ఉందండి. చూద్దాం, కదిలించే అంత ఈజీ కాదు, సింగిల్ లైన్ కాదండి. అందులో సెంట్రల్ డబ్లెట్ ఉంది, 2 సిలిండర్స్ ఉంటాయి, బయట 9 డబ్లెట్స్ ఉన్నాయి. ఒకదాని మీద ఇది పైకి ఎగులుతుంది, దాని ఆధారంగా ఇవి పైకి ఎక్కుతాయి. తర్వాత ఇది పైకి ఎక్కినా దాని ఆధారంగా మధ్యలో పైకి ఎక్కుతుంది. దీన్నే sliding filament theory of Afzelius అంటారు. ఇలా తిరగాల్సినటువంటి స్పర్మ్ కదలలేకపోయింది అనుకుందాం. ఇది మైక్రో ఫోటోగ్రాఫ్ అండి. ఆల్మోస్ట్ 10,000 మ్యాగ్నిఫికేషన్ చూపిస్తున్నాం. మధ్యలో కాడ ఇలా కనబడుతుంది, బయట ఉన్నటువంటి డబ్లెట్స్ ఇలా ఉన్నాయి. ఇలా పరిగెత్తకపోతే ఆ స్పర్మ్ అండాన్ని ఛేదించలేదు. అది ఛేదించలేకపోతుంది కాబట్టి మనం లోపల తీసుకెళ్ళిపోదాం. ఎందుకంటే స్పర్మ్ ఉంది, జన్యు పదార్థం బాగుంది, కానీ కదలలేకపోతుంది. మరి వీళ్ళకి ఎట్లా, పిల్లలు కలగరు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం వచ్చిన టెక్నిక్ పేరే ICSI టెక్నిక్ అండి. ICSI అంటే ఏంటి? Intracytoplasmic sperm injection. అది ఎలా చేస్తారు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి టెక్నిక్లో, ICSI టెక్నిక్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అని అంటే దానిలో ఉన్న జన్యు పదార్థాన్ని బెస్ట్ స్పర్మ్ని సెలెక్ట్ చేసుకుంటాం మనం. స్పర్మ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇందులో ఉన్న 4 స్పర్మ్స్ ఉన్నాయి. ఏ స్పర్మ్ ఇంజెక్ట్ చేయాలి అంటే కొన్ని కోటాను కోట్ల స్పర్మ్ మనకు దొరుకుతాయి. వాటిలో బెస్ట్ స్పర్మ్ సెలెక్ట్ చేసుకోవడం మన పని. ఎందుకంటే ఎగ్స్ ఆల్రెడీ రెడీగా ఉంటాయి, స్త్రీలు బాగానే ఉన్నారు కాబట్టి ఈ టెక్నిక్ చేస్తున్నాం. స్పర్మ్స్లో డిఫెక్ట్స్ లేకుండా ఉన్న స్పర్మ్ సెలెక్ట్ చేసుకొని దాన్ని ఎగ్లోకి ఇంజెక్ట్ చేస్తాం. అలా ఇంజెక్ట్ చేసినప్పుడు ఒక పిండం తయారవుతుంది, దాన్ని ఇంక్యుబేటర్లో పెట్టుకుంటాం. అది డివైడ్ అవ్వాలని ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ తల్లి గర్భసంచిలో ప్రవేశపెట్టడం. ఈ టెక్నిక్ ఎందుకంటే స్పర్మ్ లోపలికి పోలేకపోయింది, మనమే లోపలికి ఇంజెక్ట్ చేసాం. ఇక్కడ చూద్దాం, ఇంజెక్ట్ చేసినాక ఇలా ఉంటుందండి. దీన్ని చూసి అందరం మేము చప్పట్లు కొడతాం, ఎందుకంటే మేము ఇంజెక్ట్ చేసిన స్పర్మ్ న్యూక్లియస్ ఇది, దానిలో ఒక ఎగ్ న్యూక్లియస్ ఉంటుంది. ఈ రెండు కలిసి డివిజన్ మొదలు పెడతాయి. ఆ డివిజన్ వల్లనే మనందరం మనుషులుగా పుట్టామండి. ఆ డివిజనే లేకపోతే, ఈ రెండు కనుక ప్రోగ్రెస్ కాకపోతే అబార్షన్ అయిపోతుంది. ఇక్కడ చూద్దాం, ఇది ఒక పిండము. ఈ పిండం డివైడ్ అవ్వడం దాని యొక్క బేసిక్ నేచర్, ఎవరు చెప్పరండి. దానికి అవసరమైనటువంటి వాతావరణం ఉంటే, టెంపరేచర్ ఉంటే, pH ఉంటే, కార్బన్ డైఆక్సైడ్ ఉంటే ఇది డివైడ్ అవుతుంది. డివైడ్ అవుతూ డివైడ్ అవుతూ ఫస్ట్ మీకు కొన్ని సెల్స్ కనబడతాయి, 8 నుంచి 16, అది మారల్ స్టేజ్ అంటాం. ఆ స్టేజ్లో తల్లి గర్భసంచిలో ప్రవేశపెట్టేస్తున్నాం. ఎందుకంటే ఆ డివిజన్ మనం తట్టుకోలేమండి. ల్యాబ్లో అంత డివిజన్ అవుతుంటే దానికి అవసరం న్యూట్రియంట్ మనం ఇవ్వలేకపోతున్నాం కాబట్టి ఇలాంటి టెక్నిక్ ద్వారా బిడ్డలు కలుగుతున్నారు. ఇదే ఇంక్యుబేటర్ అండి.
ఇంక్యుబేటర్ అనేది కమనైన అమ్మగర్భం అంటాం. ఇందులో మన పిండాలను పెట్టాం, అంటే మనం ఇంజెక్ట్ చేసాము, ఎగ్ని లోపల పెట్టేసాం, అది డివైడ్ అయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక third day to fifth day వరకే మనం సపోర్ట్ చేయగలం. ఫిఫ్త్ డే తర్వాత తల్లి మోయాల్సిందే, ఎందుకంటే 9 నెలలు దాన్ని సపోర్ట్ చేసేటువంటి కెపాసిటీ ఏ ల్యాబ్కి లేదండి. ఐవీఎఫ్లో చేసేదంతా కూడా 3 to 5 డేసే. స్పర్మ్ తీసుకోవటం, ఎగ్ తీసుకోవటం, వాటిని ఇంజెక్ట్ చేయటం, ఇందులో పెట్టుకోవటం, ఫిఫ్త్ డే లోపు ఆ తల్లి గర్భసంచిలో ప్రవేశపెట్టడం. అది ఇంప్లాంట్ అయింది అనుకోండి బిడ్డలు కలుగుతారు. కాబట్టి ఇందులో క్వాలిటీ ఆఫ్ ఎంబ్రియో చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే తయారైనటువంటి ఎంబ్రియో బాగా డివైడ్ అవుతుందా లేదా, దానిలో గ్రేడింగ్ ఉంటుంది, ABC అని. గ్రేడ్ ఏ అంటే చక్కగా డివైడ్ అవుతుంది, అన్ని సెల్స్ కూడా ఈక్వల్ సైజులో ఉన్నాయి, రెగ్యులర్గా ఉన్నాయి. అలాంటి డివిజను 5 రోజుల కల్లా 100 సెల్స్ కావాలి. ఆ సిక్స్త్ డే మనం చూడమండి, ఎందుకంటే ఫిఫ్త్ డేలో పెట్టేసేయాలి. సో 100 సెల్స్ ఉన్నటువంటి ఎంబ్రియో లోపల పెట్టామంటే తప్పకుండా డివైడ్ అవుతుందని ఆశ. తద్వారా ఎవరైనా సరే అన్నారనుకోండి, 10 ఎంబ్రియోస్ వచ్చినాయి, మనము 3 మాత్రం పెట్టడానికి పర్మిషన్ ఉంది, మిగతా 7 ఏం చేయాలి, ఎంతో కష్టం మీద వచ్చినాయి మనకి, పారేయకుండా ఇలా క్రయో ప్రిజర్వేషన్ అంటారు. అంటే ఇట్లా మంచు ముక్కలాగా తయారు చేసి లోపల పెట్టగానే అది సాలిడ్ అయిపోతుంది. ఆ సాలిడ్ అనేది అంటే లైఫ్ ఇన్ సస్పెండెడ్ యానిమేషన్, అంటే ప్రాణం ఉంది కానీ పెండింగ్లో ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ తెచ్చుకునే అవకాశం ఉంది. అలాంటి గొప్ప క్రయో ప్రిజర్వేషన్ అందుబాటులో ఉంది. ఎగ్ అయినా దాచుకోవచ్చు, స్పర్మ్ దాచుకోవచ్చు, పిండాలు దాచుకోవచ్చు. తద్వారా ఆ కుటుంబంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ వాళ్ళ సంతానం కోరుకునే అవకాశం ఉంది. ఎవరైనా సరే ఉదాహరణకు ఒక స్త్రీకి 25 years అప్పుడు ఏదైనా మోడలింగ్కి వెళ్ళింది, పెళ్లి చేసుకోలేదు, అప్పుడు ఆమె దాచుకొని 45 yearsకి ఇక అయిపోయింది, లేక 40 years దాటిన తర్వాత నా కెరీర్ అయిపోయింది, అప్పుడు తీసుకొచ్చి ఆమె ఎగ్స్ వాడుకునే అవకాశం ఉంది. తద్వారా స్త్రీలు మంచి ప్రైమ్ ఆఫ్ their కెరియర్లో ఉండగా బాడీ షేప్ అవుట్ ఉందని కానీ, లేకపోతే లీవ్ దొరకడం కానీ, లేక బాడీ చేంజెస్, పిల్లలు చూడటం అని కుదరని వాళ్ళకు ఇది ఒక మంచి ఆప్షన్.
రైట్, చాలా చక్కగా అన్నీ వివరించారు.